Breaking news. ఈ దసరా పండుగ హెడ్లైన్ చాలా క్లియర్. చెడుపై మంచి సాధించిన విజయం, మన జీవితంలో సమస్యలపై సంతోషం సాధించిన గెలుపు. అవును, నేడు విజయదశమి. ఈ ప్రత్యేక సందర్భంగా మా న్యూస్ రూమ్ నుంచి ఒక విక్టరీ రిపోర్ట్ మీకోసం. Over to Shravani.
పండుగలంటే బంధాలు, పండుగలంటే అనుబంధాలు. మీర్లు కూడా ఒకచోటు చేరిన సంతోషంతో, ప్రేమతో కలకల్లాడాలి. మనసు నిండా ఉల్లాసం ఉండాలి.
మీ స్క్రీన్ పై ఫ్లాష్ అవుతుంది సంతోషం, విజయం, సంపద ఈ దసరా నుంచి మీ జీవితంలో లైవ్ గా ఉండబోతున్నాయి.
ఇదిగో మా లైఫ్ స్టైల్ సెగ్మెంట్ అప్డేట్. మీ జీవితానికి నవ్వులను యాడ్ చేసుకోండి, టెన్షన్ని రిమూవ్ చేయండి. ఈ దసరా బ్లాక్ బస్టర్ పండుగను ఘనంగా జరుపుకోండి.
మా న్యూస్ డెస్క్ నుంచి మీ ఇళ్ళ వరకు wishing you a breaking and blockbuster Dasara. Stay informed, stay festive.